నూరు యోజనాల దూరం, నూరు ఆమడలు, రథం అంతసేపట్లో వెళ్ళదు. కాబట్టి అలా నడపగలిగిన వాడు ఎవరని అడిగాడు. బాహుకుడు ఒక్కడే నడపగలడు. నలుడు అన్నాడు, కాదు, ఆ గుర్రాలతో రథం పూంచన్నాడు. తను నలుడిగా ఉన్నప్పుడు తోలిన గుర్రాల రథాన్ని పూంచాడు. ఋతుపర్ణుడు వచ్చి అన్నాడు, ఇవి ముసలి గుర్రాలు, ఓపికున్న గుర్రాలు కట్టకపోయావా అన్నాడు. సారథ్యం చేసేది నేను, ఆ గుర్రాలు ఏమిటో ఆ రథం ఏమిటో నాకు తెలుసు, ఎక్కండి రథం అన్నాడు. ఋతుపర్ణుడు ఎక్కాడు, వార్ష్ణేయుడు ఎక్కాడు, బాహుకుడు రథం తోలుతున్నాడు. రథం తోలుతుంటే ఆశ్చర్యపోయిన వాడు ఋతుపర్ణుడు. ఎందుకో తెలుసా, ఆయన అనుకున్నాడు, అన్నాడు కానీ తీసుకెళ్ళగలడా అంత దూరం అనుకున్నాడు. ఆ రథంలో కూర్చుని వెళ్ళిపోతున్న ఋతుపర్ణుడికి దూరంగా చెట్టు కనపడేది. ఆయన ఇలా చూసేటప్పటికి అది ఎక్కడో వెనక్కి వెళ్ళిపోయింది. అంటే రథం ఎంత వేగంగా పెడుతోందో చూడండి. ఆయన ఇలా ఆశ్చర్యంతో చూస్తుంటే గాలికి ఆయన ఉత్తరీయం కింద పడింది రథంలోంచి. వెంటనే అన్నాడు, ఆపు ఆపు బాహుకా, ఉత్తరీయం పడింది, వార్ష్ణేయుడు దిగి దాన్ని తీస్తాడన్నాడు. ప్రభువు దిగి తీయడుగా. నలుడు అన్నాడు, ఆపడం కుదరదు, యోజనం దూరం వచ్చేసింది రథం అన్నాడు. ఉత్తరీయం కింద పడగానే ఉత్తరీయం పడిందయా అనేటప్పటికీ యోజనం దూరం వెళ్ళిపోయింది రథం. అది నలుడి యొక్క రథసారథ్యం అంటే అలా ఉంటుంది. కాబట్టి అంత వేగంగా రథాన్ని పోనిస్తున్నాడు.